పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఒక శాసనసభ్యులు, ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ గారు మాట్లాడినటువంటి మాటను వక్రీకరించి తోట ఆగయ్య గారు కానీ, చక్రపాణి గారు కానీ, మిగతా వాళ్ళ మిత్రులందరూ కూడా అసందర్భంగా, అంటే అసభ్యతతో కూడినటువంటి అసంబద్ధ విషయాలు మాట్లాడి, ఆది శ్రీనివాస్ గారు 2009లోనే శాసనసభ్యునిగా ఎన్నికైనటువంటి లెక్క అనేటువంటి విషయం ఒకసారి మీరు గుర్తుంచుకోవాలి. 2009 నుంచే జర్మనీ పౌరసత్వం సర్టిఫికేట్ పెట్టి గెలుపొందినటువంటి మీ శాసనసభ్యుడు మొన్ననే హైకోర్టు, సుప్రీంకోర్టు, కేంద్ర హోంశాఖ అన్ని కోర్టులకు తిరిగి తిరిగి వచ్చిన తర్వాత పెనాల్టీ రూపకంగా ఆది శ్రీనివాస్ గారికి కోర్టు ఖర్చులకు మొన్ననే నగదు రూపేణా చెల్లించినటువంటి విషయం ప్రజలకందరికీ, లోకానికి అందరికీ తెలుసు. కాబట్టి 2009లోనే ఆది శ్రీనివాస్ గారు శాసనసభ్యులుగా ఎన్నికైనట్టు లెక్క అనే విషయాన్ని గుర్తుంచుకోవాలని చెప్తా ఉన్నాం. నాలుగు సార్లు ఓడిపోయి సానుభూతితోనే, ఎవరైనా సానుభూతితో రాకపోతే కేటీఆర్ ఏమన్నా, కేటీఆర్ లెక్క ధనంతో, లేకుంటే పోలీసు వ్యవస్థను పెట్టుకొని, ఫోన్ ట్రాపింగ్ పెట్టుకొని, తర్వాత మా మహేందర్ రెడ్డి గారు చెప్పిండ్రు, నేను మద్యం పంచా, డబ్బులు పంచా అనేటువంటి అంబేద్కర్ గారి దగ్గరికి వచ్చి ప్రతిజ్ఞ చేద్దాం రమ్మంటే రాలే. ఫోన్ ట్రాపింగ్ చేసి పోలీసు వాళ్ళ సహకారంతో, అధికార దుర్వినియోగంతో గెలుచుకుంటూ ఒక పేదవాడు రాజన్న సిరిసిల్ల జిల్లా చరిత్రలోనే, నాడు సిరిసిల్ల కాన్స్టిట్యున్సీ, వేముల మనం నేరెళ్ల కాన్స్టిట్యున్సీ, నేడు మనం సిరిసిల్ల నియోజకవర్గం, ఈ జిల్లాలో ఈ నియోజకవర్గంలో చరిత్రను తిరగరాసినటువంటి మిత్రులు ఆది శ్రీనివాస్ గారు ఒక బీసీ బిడ్డ. చరిత్రలో ఇక్కడ బీసీలు గెలిచినటువంటి సందర్భం లేదు. అందరూ ప్రజాభిమానంతో, దొంగచాటుగా కాకుండా ప్రజాభిమానంతో వారు శాసనసభ్యునిగా ఎన్నికైనటువంటి విషయం గుర్తుంచుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అంటే నా 2009 నుంచి మొదలు పెడితే కంటిన్యూగా తను పోటీ చేసుకుంటూ వచ్చినప్పటికీ ఈ సర్టిఫికేట్, ఫేక్ సర్టిఫికేట్తోని మోసం చేసి ధనబలం, తర్వాత ఈ భుజబలం, ఈ విధమైనటువంటి దాంతో ఉండి అక్రమంగా గెలుచుకుంటూ వచ్చినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఆది శ్రీనివాస్ గారు ఒక పేద, నిరుపేద కుటుంబం నుంచి వచ్చి వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చినటువంటి బీసీ ముద్దుబిడ్డ, బీసీల యొక్క ప్రతినిధి. నిరంతరం ప్రజాసేవలో, ఓడిపోయినప్పటికీ కూడా మలుచుకొని ఉండలే. నిరంతరం ప్రజాసేవలో కొనసాగుతూ నిరంతరం ప్రజాక్షేమమే, ప్రజా శ్రేయస్సే ధ్యేయంగా, ప్రాంతీయ అభివృద్ధి ధ్యేయంగా ప్రజలతో పట్టుకొని ప్రజలతో మమేకమై, ప్రాంతంతో మమేకమై అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి విప్పు గారు గెలిచిన తర్వాత, ప్రభుత్వ విప్పుగా ఏర్పాటైన తర్వాత ఈ జిల్లా అభివృద్ధి ఆగిపోద్దని మీరు అందరూ ఊహించారు. ఈ వేములవాడ నియోజకవర్గం చరిత్రలోనే అంత పెద్ద అభివృద్ధి పనులు జరగలేదనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. వేములవాడ ఆలయ పునరాభివృద్ధితో పాటు నిన్న వచ్చినటువంటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ కానీ, మొన్న 10 మంది, ఈ రాష్ట్రంలో 12 మంది మంత్రులుంటే ముఖ్యమంత్రి గారితో సహా 10 మంది మంత్రులు ఈ వేములవాడ ప్రాంతానికి వచ్చి మన జిల్లాను విజిట్ చేసి మన జిల్లాకు కావాల్సినటువంటి వనరులన్నీ మరి నిధులు ప్రకటించినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. చరిత్రలో లిఖించబడ్డటువంటి పనులు చేస్తున్నటువంటి ఆది శ్రీనివాస్ గారు ఎల్లంపల్లి సాగునీటితో అయితేనేమి, కాళేశ్వరం సాగునీటితో అయితేనేమి, ఇంకా 9వ ప్యాకేజీ రాజశేఖర రెడ్డి గారు రూపొందించినటువంటి మిడ్ మానేర్ నుంచి మనకు 9వ ప్యాకేజీకి నీళ్లు ఇవ్వలేనటువంటి అసమర్థమైనటువంటి గత ప్రభుత్వం, గత పాలకులు బాగా వాళ్ళ గురించి ఇక బాగా మాట్లాడుతూ ఉన్నారు. మీరు మన ప్రాంతాన్ని నీళ్లు తెప్పించేటువంటి పరిస్థితుల్లో మీరు అప్పుడు ప్రయత్నం చేయలేదు. ఈరోజు ఆది శ్రీనివాస్ గారు పట్టుబట్టి ఇవాళ మల్కపేట ప్రాజెక్టుకు నీళ్లు తెప్పించి సాగునీరు అందించే పరిస్థితి తీసుకొచ్చారు. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఒకటి అరా కాదు, అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ముందడికి పోతున్నటువంటి ఈ జిల్లాలో మాకు పుట్టగతులు ఉండే, ఈ నియోజకవర్గంలో పుట్టగతులు ఉండే అనేటువంటి దాంట్లో ఆందోళనతోని ఈ సిరిసిల్ల, వేములవాడ రెండు నియోజకవర్గాల్లో ఇటు మహేందర్ రెడ్డి గారు కానీ అటు ఆది శ్రీనివాస్ గారు కానీ నిరంతరం ప్రాంత అభివృద్ధికి, ప్రజల సంక్షేమానికి ఏం అవసరాలున్నాయి, ఏ అవసరాలు తీర్చాలి, ప్రభుత్వం దగ్గర తీసుకొచ్చి చేయాలనే పట్టుదలతో ఇద్దరు పనిచేస్తూ ఈ జిల్లాను ముందంజలో ఉంచుతూ ఉన్నారు. దీన్ని జీర్ణించుకోలేక మాకు రానున్న కాలంలో మరి పుట్టగతులు ఉండయి, రాజకీయ భవిష్యత్తు ఉండదు అనేటువంటి దాంట్లో ఆలోచన అంటే జీర్ణించుకోలేక మీరు విమర్శ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఏదైతే ఆది శ్రీనివాస్ గారు మాట్లాడినటువంటి పద్ధతిలో ఇది ప్రభుత్వం నువ్వు మాట్లాడింది ఇండ్లు అవన్నీ క్వార్టర్స్లో నీ ఇష్టం వచ్చిన ఫోటో పెట్టుకుంటారు. కానీ ఇది అధికారిక నివాసం, క్యాంపు కార్యాలయం అంటే అన్ని వర్గాల ప్రజలు వస్తారు. ఒక ఎమ్మెల్యే దగ్గరికి విజ్ఞప్తులు చేసుకోవడానికి అన్ని పార్టీల వాళ్ళు కూడా వస్తారు, ఎమ్మెల్యే గారు ఈ పని ఉన్నదని చెప్పి. కాబట్టి ఇది అధికారిక నివాసానికి క్వార్టర్స్కు తేడా ఉంటుందనే విషయాన్ని తెలుసుకోకుండా మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఇంకొకటి జాగ్రత్తగా మాట్లాడాలి. ఒక ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి గురించి అసభ్యకరమైనటువంటి పదజాలంతో మాట్లాడినటువంటి పరిస్థితిలో ఒకసారి తిరిగి చూసుకోవాలని చెప్పి గత చరిత్రను నెమరు వేసుకోవాలి. ప్రజలందరికీ తెలుసు ఈ ప్రాంతంలోనే ఎంతమంది ప్రజలు వాళ్ళు బలైనరు అనేటువంటి విషయం లోకానికి తెలుసు. గత ముఖ్యమంత్రి గారు చేసినటువంటి పరిస్థితులను ప్రజలందరూ కూడా గమనించిండ్రు, తెలుసు అందరు కూడా. కానీ కాకపోతే గౌరవించి ఒక ముఖ్యమంత్రిగా, ఒక తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న గౌరవించే వాళ్ళు మాట్లాడకపోతే బాగా అయిపోయింది. మీరు ఆ విధంగా ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడటం కానీ, విప్ గారి గురించి మాట్లాడటం కానీ, మహేందర్ రెడ్డి గారు నాలుగు సార్లు ఓడిపోయినారు, ఓడిపోయిన వాళ్ళు కూర్చుని పెడుతున్నారంటే బాజాప్తా ప్రభుత్వ కార్యక్రమాల లోపల ఒక ప్రతినిధిగా, అంటే ఒక ప్రజా అభిమానిగా, కాంగ్రెస్ పార్టీ నాయకునిగా తప్పకుండా ప్రతి కార్యక్రమంలో పాల్గొంటారు. ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తున్నారు మహేందర్ రెడ్డి గారు. ఆది శ్రీనివాస్ గారు మొదలే చెప్పారు, ఈ జిల్లా అభివృద్ధి ఎక్కడ ఆగదు, మా ప్రభుత్వం వచ్చింది, ప్రజా ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి గారి ప్రజాప్రభుత్వం ప్రజాపాలనలో రాజన్న సిరిసిల్ల జిల్లా అభివృద్ధి ఎక్కడ కూడా ఆగది అన్న చెప్పిన ప్రకారంగానే ఈరోజు కొనసాగుతూ ఉంది నిరంతరంగా. నిన్ననే 200 కోట్ల రూపాయలతోని ఇంటిగ్రేటెడ్ స్కూల్, బ్రహ్మాండమైనటువంటి ఒక పాఠశాలను తీసుకొచ్చి ఈ ప్రాంతానికి ఎక్కువ, అది వేములవాడ కాన్స్టిట్యున్సీకే కాదు కదా, ఆ నియోజకవర్గంలో పాఠశాల పెడితే ఒక ఆ నియోజకవర్గ విద్యార్థులకే కాదు, ఈ జిల్లా కానీ రాష్ట్ర స్థాయిలో ఉన్న విద్యార్థులందరికీ ఉపయోగపడేటువంటి విధంగా ఉంటుంది. కాబట్టి ఈ జరుగుతున్నటువంటి అభివృద్ధిని చూసి ఓర్వలేక మరి కన్నుమంటతోని మీరు అందరు ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఇది సరైన విధానం కాదు, మార్చుకోండి విధానాన్ని అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం.